అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసంలో అంబేద్కర్ గారి 69వ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకి, అంబేద్కర్ గారి అభిమానులకి, ప్రతాప్ అన్న గారి అభిమానులకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటేనే భారతదేశ ప్రతి పౌరుడికి తెలుసు ఆయన గొప్పతనం. ఈ భారత జాతికి ఒక మంచి పేరు తెచ్చినటువంటి మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని గౌరవిస్తూనే పెరిగిన పార్టీ. అంబేద్కర్ గారి ఆశయాల్ని ఎప్పుడు కూడా గౌరవించింది, ఆయన చెప్పిన సిద్ధాంతాలని పాటించింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు కొనసాగేదానికి పార్టీ పెట్టినా కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగిస్తూనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి రాజకీయ అధికారాన్ని కూడా అందరికీ సమానంగా పంచాలి. దళితులకి కానీ బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు ఉండాలని 50% దాకా ఈ బడుగు వర్గాలకి మంత్రి పదవులు ఇచ్చిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఆశయాలు కొనసాగిస్తూనే మా పెద్దలు చెప్పినట్టు 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో పెట్టి అందరికీ ఈ దేశంలోనే ఆదర్శ వ్యక్తిగా కొనసాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మా మిత్రులు పెద్దలు చెప్తున్నట్టు ఒక కోనసీమ జిల్లాకి అంబేద్కర్ గారి జిల్లాగా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ఒక అంబేద్కర్ జిల్లాని మన స్టేట్లో పెట్టినటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా ఒక ఉన్నతమైన ఆశయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పరిపాలన చేసింది. ఇప్పుడు అందరూ చూస్తూ ఉన్నారు ఏ విధంగా దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. మీరు మా పెద్దలు చెప్పినట్టు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఒక ప్రతిష్టగా, భారతదేశంలోనే ఒక ప్రతిష్టగా మన విజయవాడలో నడిబొడ్డును స్థాపిస్తే దాన్ని ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా ఆ పేరు పోగొట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు పేరే కాకుండా అంబేద్కర్ గారు అంటే కూడా ఈ పాలకులకి ఎప్పుడు కూడా ఇష్టం లేదు. ఎప్పుడు కూడా ఈ పాలకులు అంబేద్కర్ గారి అభిమానుల్ని ఎప్పుడు అవమానపరుస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ వారి జీవితాంతం కూడా అంబేద్కర్ గారి అభిమానుల్ని అవమానపరచడమే ఈ తెలుగుదేశం పార్టీ ఉద్దేశంగా ఉంటుంది ఎప్పుడు కూడా. అదేవిధంగా కావలి నియోజక మిత్రులు చెప్పినట్టు ఆయన ఆరోగ్యం ఇప్పుడు చాలా స్థిరంగా ఉంది, బాగున్నారు. ఆపరేషన్ తర్వాత బాగా కోలుకున్నారు. ఇప్పుడు అందరితో కూడా మన నాయకులందరితో కూడా వీడియో కాల్లో ఇప్పుడు మాట్లాడిపోతూ ఉన్నారు. ఆయన ఇంకా సంపూర్ణ ఆరోగ్యాలతో తిరిగి రావాలని, ఆయన కూడా ఎప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినట్టు కావలి నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఆచారాలన్నింటినీ కూడా కొనసాగించినటువంటి వ్యక్తి, బీసీలకు మంచి ప్రయారిటీ ఇచ్చినటువంటి వ్యక్తి, ఎస్సీలకు మంచి ప్రయారిటీ ఇచ్చి తన పరిపాలన కొనసాగించారు. ప్రతాప్ రెడ్డి గారు లాంటి ఉన్నతమైన వ్యక్తులు ఈ విధంగా కావాలని మళ్ళీ మళ్ళీ కూడా ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటూ వారు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతాప్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నాయకుడికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి రామిడి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మిత్రులారా.